గాన స్తుతి మాలిక, నీ కొరకే నా ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే నా ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరగలేదు. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుతిరగలేదు. మనలేను నేనేను చూడక మహాగణుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే నా ఘన వేదిక. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళలా. సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళలా. అనురాగశీలుడా అనుగ్రహపూర్ణుడా నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా అనుగ్రహపూర్ణుడా నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని ఈ లోకాన ఉండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే నా ఘన వేదిక.
హల్లెలూయా పాడి స్తుతింప పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని కూడు గుడ్డనిచ్చి పోషించు దేవుడని తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని పూజించి పూజించి పాటించి చాటించరారే హల్లెలూయా అని పాడి స్తుతింపనురారే.
స్తోత్రం.
జనులారా మనసారా ఊరురా రారే, జనులారా ఊరురా నాతో రారా తాత
యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఇంత కృప చూపించి, ఇన్ని నాళ్ళు పోషించి, ఇంత కృప చూపించి, ఇన్ని నాళ్ళు పోషించి, చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. నా చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా.
అత్యున్నత సింహ నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో.
దేవుడు ఎంతో ఆనందమే, ఆహా ఎంతో ఆనందమే. తల్లిదండ్రుల కన్నా తాత అయిన దేవుడు, ప్రతి అవసరమును తీర్చు దేవుడు. తల్లిదండ్రుల కన్నా తాత అయిన దేవుడు, ప్రతి అవసరమును తీర్చు దేవుడు. హల్లెలూయా ఆనందమే, సంతోషమే, సమాధానమే. హల్లెలూయా ఆనందమే, సంతోషమే, సమాధానమే. ప్రేమించు దేవుడు, రక్షించు దేవుడు, పాలించు దేవుడు
దేవుడు పాటలు పాడి ఆనందించెదమా, ఎంతో ఆనందమే, ఆ, ఎంతో ఆనందమే. తండ్రి ప్రేమ మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచుటే, తన చిత్తమునకు తల వంచుటే.
పించనా యేసు నా మాట మన్నించవా స్వామి, నీ బాట పయనించేదా. నీ ప్రేమ గీతం వినిపించిన నా జీవితమర్పించనా యేసు నా మాట మన్నించావా.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయవాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగజేసెను. ఆయన భూమిని నీలం చేసెను. రాత్రి నేరుటికన్నా చంద్ర నక్షత్రమును చేసెను. నిరంతరముండును. నిన్ను నమ్మి వచ్చి నీ నే వచ్చి తిని సమృద్ధితో నన్ను నింపితివే. ఖాళీ చేతితో నే వచ్చి తిని సమృద్ధితో నన్ను నింపితివే. ఏ ఎలోహిం ఏ ఎలోహిం ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. ఎల్ ఎలోహిం ఎలోహిం నిన్నే స్తుతింతు. గాయపడ్డాను, కన్నీరు కార్చాను, కలత చెందిన నాకై దిగి వచ్చావు. గాయపడ్డాను, కన్నీరు కార్చాను, కలత చెందిన నాకై దిగి వచ్చావు. నిబంధనను నాతో చేసితివే, కోల్పోయినవన్నీ ఇచ్చితివే. నిబంధనను నాతో చేసితివే, కోల్పోయినవన్నీ ఇచ్చితివే. ఏ ఎలోహిం ఏ ఎలోహిం ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. ఏ ఎలోహిం ఏ, అందరి నోటితో పాడాలి. ఎలోహిం నిన్నే స్తుతింతు.
ప్రియులందరూ విడచిపోయిన ప్రియమైనవన్నీ నాకిచ్చితివే. ప్రియులందరూ విడచిపోయిన ప్రియమైనవన్నీ నాకిచ్చితివే. పరదేశిగా నే ఉన్న చోటే స్వాస్థ్యముగా నన్ను మార్చితివే. పరదేశిగా నే ఉన్న చోటే స్వాస్థ్యముగా నన్ను మార్చితివే. ఏ ఎలోహిం, ఏ ఎలోహిం, ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. ఏ ఎలోహిం, ఏ ఎలోహిం, ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. నిన్ను నమ్మి వచ్చి నే సిగ్గు చెందలేదు, నీ దయ నన్ను చేయి విడువలేదు. నిన్ను నమ్మి వచ్చి నే సిగ్గు చెందలేదు, నీ దయ నన్ను చేయి విడువలేదు. ఖాళీ చేతితో నే వచ్చి తిని సమృద్ధితో నన్ను నింపితివే. ఖాళీ చేతితో నే వచ్చి తిని సమృద్ధితో నన్ను నింపితివే. ఏ ఎలోహిం, ఏ ఎలోహిం, ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. ఏ ఎలోహిం, ఏ ఎలోహిం, ఏ ఎలోహిం నిన్నే స్తుతింతు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో సమస్యలు ఇంటి దగ్గర, ఎన్నో ఇబ్బందులు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా ప్రభుని బతిమాలుకుందాం. బయటికి వెళ్తే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. తిరుగుబాటు చేసే రోజుల్లో మనం ఉన్నాం. కనుక మోసం, అవిశ్వాస పడకూడదు ఈ రోజుల్లో. నీలో ప్రార్థన లేకపోతే నువ్వు బ్రతకలేవు. అయినా మనందరం ప్రతిరోజు నువ్వు ఎంతసేపు ఎత్తగలిగితే అంతసేపు ప్రార్థన చేయి. చేతులెత్తి చేసే ప్రార్థన గొప్ప విజయాన్ని తీసుకొచ్చింది. ప్రభా నీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా. నేను ఓడిపోతున్నానయ్యా, నా కుటుంబాన్ని కట్టుకునే విషయంలో ఓడిపోతున్నా, నా భర్తను మార్చుకునే విషయంలో ఓడిపోతున్నా, అప్పుల విషయంలో ఓడిపోతున్నా, పరిస్థితుల విషయంలో ఓడి నీకోసమే చేతులు ఎత్తి అడుగుతున్నా. నీవే అయ్యా యేసయ్యా. వందనాలు ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న వారు, రాస్తున్న ప్రయత్నాలు చేస్తున్న వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు, వివాహం కొరకు సిద్ధపడుతున్న వారు, అప్పుల బాధలతో వడ్డీలు దీవెన కలిగి ఉండాలి. ప్రార్థన చేయండి. సంఘంలో సంతృప్తి, కుటుంబంలో ఫలానా వాళ్ళు మిస్ అయ్యి దిగి వచ్చే సమయం. తండ్రి, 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 యేసయ్యా, యేసయ్యా, కరుణ కలిగిన తండ్రి. సంఘం ఎంగేజ్మెంట్ సమస్త కార్యక్రమాలు నాయన ఈ నెలలో అద్భుతంగా జరిగించండి. కరెంటు విషయంలో, వాతావరణ విషయంలో కృప చూపండి నాయన. సమాధానం ఇవ్వండి. సంఘము సంతోషంగా ఐక్యంగా చేయాలో దేవుని భయం కలిగి ఉండాలి. ఉద్యోగ ప్రయత్నాలు కోసం ప్రయత్నం చేస్తున్నారు, గృహముల కోసము నాయన ప్రతి విషయంలో ఏ విషయంలో చిన్న కార్యాలు జరిగించండి. అద్భుతాలు చేయవాడివి. తండ్రి అందరూ కలిసి చేసే ప్రార్థన చాలా బలమైన ప్రార్థన. ఈ నెలంతా నీ ప్రార్థనే మనల్ని కాపాడింది, నీ ప్రార్థనే మనల్ని మంచి చేసింది. హల్లెలూయా. వేదనలో ఆ వేదనలో నా చెంవేదనలో నా చెంత ఉన్నావు. వెదకిన వారికి దొరికే వాడవు, చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు, తట్టిన వారికి నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు దిగులే.